సినిమా మా first time entertainments Gautamiputra Satakarni Jayalakshmi పుత్ర బొబ్బ శ్రీనివాస్ గారు సమర్పించిన, అలాగే అమలాపుత్ర రాజీవ్ రెడ్డి గారు, అలాగే సీతారామపుత్ర సాయిబాబా గారు సమర్పించిన, మా అంజనాపుత్ర క్రిష్ గారు దర్శకత్వం వహించిన సినిమా విడుదలై అద్భుతమైన రెస్పాన్సు. అసలు అబ్బురుపోయేలా చిత్రం ఇంత ఉంటుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలే. అటువంటిది వాళ్ళు చూసి ఇంత అద్భుతమైన రెస్పాన్స్ మన ఇక్కడ మన రాష్ట్రాల్లో, అలాగే పక్క కర్ణాటక, మహారాష్ట్ర, ఎక్కడెక్కడైతే మన తెలుగు వాళ్ళు ఉన్నారో, అలాగే విదేశాల నుంచి కూడా America, England, Australia, Africa, England అందరూ కూడా పిక్చర్ చాలా అద్భుతంగా ఉంది. నేను అందరు గర్వపడుతున్నాను ఇవాళ నేను చిత్రం విజయవంతమైంది, దా దా ఇది ఒక మన విజయం, తెలుగు జాతి యొక్క విజయం అని నేను వాళ్ళు ఎంతో గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. ఎందుకంటే ఇది చాలా ఒక విచిత్రమైన పరిస్థితుల్లో, అలాగే షూటింగ్ కూడా ఎంతో విచిత్రంగా జరగడం జరిగింది. నేను ఎప్పుడు ఇంతకుముందు చెప్తున్నాను, ఇలా ఏదో ఒక కనబడిన ఒక అదృశ్య శక్తి శక్తులు ఈ సినిమాని నడిపించడం నడిపించడం వల్లనే ఆ రోజు ఏ రోజైతే సినిమాని మేము అమరావతిని ప్రారంభించామో డేట్ రిలీజ్ డేట్ కూడా చెప్పాము. కరెక్ట్గా రిలీజ్ డేట్కి డెబ్బై తొమ్మిది రోజుల్లో పూర్తి చేశాము. ఈ సందర్భంగా ఈ సినిమాని ఇంత త్వరగతిగా పూర్తి చేయడానికి కారణభూతులైన మా నిర్మాతలకి, అలాగే మా దర్శకుడు క్రిష్ గారికి, మిగతా మా సాంకేతిక నిపుణులకి, మిగతా తోటి కళాకారులందరికీ కూడా నా కృతజ్ఞతలు, నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇది నాన్నగారు చేయాలనుకున్న పాత్ర మిగిలిపోయింది, అది నేను చేయడం అంతా కాకతాళీయంగా యాదృచ్ఛంగా అక్కడ అమరావతి రాజధానిగా నిర్ అవి నిర్మాణం జరగడం, అలాగే ఈ సినిమా మేము చేయడం అన్నది అది మా పూర్వజన్మ సుకృతిగా సుకృతంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క Gautamiputra Satakarni అనేది ఒక తెలుగు నాట నడియాడిన ఒక తన తన సైన్యాన్ని మొత్తం నాలుగు దిక్కులకు నడిపించిన యోధుడు, అలాగే క్షత్రియ దర్పమాన మర్దనుడుగా ఈ యొక్క గణరాజ్యాలన్నింటినీ కూడా జయించిన వీరుడు, అలాగే ఏక బ్రాహ్మణుడిగా ఈ యొక్క తెలుగు పౌరుషంకి ప్రతిధ్వని ముందుకు తీసుకెళ్ళిన అసహా అసమాన శూరుడు Gautamiputra Satakarni, అటువంటి పాత్ర నేను చేయడం, అలాగే ఈ సినిమాలు నటించిన ప్రతి ఒక్కరూ అద్భుతమైన వాళ్ళ వాళ్ళ నటన నైపుణ్యంతో, అలాగే ఏటువాలుగా దొరికితే ముత్యాలు చూడటానికి ఎంత అందంగా ఉంటాయి, అలాగే నటీనటుల దగ్గర నుంచి వాళ్ళ హావభావాలను ఎంతో అందంగా ఏది ఎంత కావాలో, సినిమా నిడివి కూడా మన రెండు గంటల పదిహేను నిమిషాలు. అటువంటిది అన్నీ మా అభిమానులు కూడా వాళ్ళు ఏమేమి కోరుకుంటున్నారు సినిమాలో, యుద్ధాలైతేనేమి, పాటలైతేనేమి, అలాగే రౌద్రం, రోషం, పౌరుషం అంతా కూడా కలబోసి ఒక పంచపక్ష పరమాన్నం వడ్డించినట్టు ప్లాటర్ మా దర్శకులు క్రిష్ గారు, ఆయనకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కేవలం ఇది ఒక, అలాగే ఈ సినిమాకి సంభాషణలు రాసిన సాయి మాధవ్ గారు అయితేనేమి, మ్యూజిక్ చిరంతన్ భట్ గారు అయితేనేమి, కెమెరామెన్ బాబా గారు అయితేనేమి, అందరూ ఈ సినిమా ఇంత అద్భుతంగా బ్రహ్మాండంగా, అంటే అజరామ అజరామరంగా అంటాం మనం, లేకపోతే మహానుభావుడు అంటాం. కరెక్ట్ ఆ సినిమాలకి ఆ పదాలకి సరైన నిర్వచనం అంటే Gautamiputra Satakarni అని వాళ్ళు మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. మరొకసారి ఈ సినిమాని ఇంత అద్భుతంగా ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్ళకి అందరికీ, అలాగే ఈ సినిమాని మొదటి నుంచి కూడా మనది అని ప్రతి ఒక్కళ్ళు అనుకుని మీ పాత్రికేయులు అయితేనే మీ అందరూ కూడా ఈ సినిమాని మొదటి నుంచి ఈ స్థాయికి రావడానికి మమ్మల్ని కూడా వెన్ను తట్టి ప్రోత్సహించిన మీ అందరికీ కూడా అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సార్ ఇంత పెద్ద ఇంత
అవునండి, సాయంత్రం ఇక్కడ విజయవాడలో చంద్రబాబు నాయుడు గారు సినిమాను చూస్తున్నారు. సేమ్ మా Basavaraama Tarakam Indo American Cancer Hospital and Research Institute fund raiser ఉంది, దానికి ఆయన వస్తున్నారు, హాజరవుతున్నారు. అలాగే ఇవాళ ఈ సినిమా నేను రావడం ఇక్కడ అందరూ కూడా ఈ యొక్క బసవరామ బసవ Basavataraka Indo American Cancer Hospital and Research Institute ఈ యొక్క ఫండ్ రైజర్కి ఈ సినిమాని వీక్షించడానికి, అలాగే ఒక మంచి సినిమాని తీయడానికి మాకు ప్రోత్సాహమే కాదు, అలాగే మా బసవరా Basavataraka Indo American Cancer Hospital చేస్తున్న సేవల్ని గుర్తించి వచ్చిన దాతలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సార్ ఇంత పెద్ద ఇంత పెద్ద సినిమా చాలా తక్కువ రోజుల్లో తీశారు, ఎట్లా కష్టపడ్డారు?
నేను చెప్పా కదా, నీకు కష్టమేం లేదు. అప్పుడేమో పాత్రలో ఉంటాం, తెలీదు కష్టం. ఇంకా ఏదైనా మీరు అనుకున్నట్టు ఏదైనా ఎక్కడో మూలాన ఎక్కడన్నా ఏదో కష్టం, ఏదో కొంచెం అలసట అది ఉంటే ఇటువంటి ప్రేక్షకులు రిజల్ట్స్ అవి ఇంకా మాకెంతో ఉత్సాహాన్ని ఇచ్చి ఇంకా ముందు ముందు ఇంకెంతో ఇటువంటి మంచి సినిమాలు చేయాలని మా బాధ్యత పెంచింది. అంతే తప్ప దీనివల్ల అలసట కానీ ఎటువంటిది ఏమీ లేదు. ప్రేక్షకులకు ఇచ్చిన విజయంతో ఇక మేము ఇంకా ఇంకెన్నెన్నో మంచి అద్భుతమైన సినిమాలు పాత్రల్ని ఆవిష్కరించడానికి మంచి అవకాశం మొదటి నుంచి చూస్తూ ఉన్నారు నాన్నగారి కాలం నుంచి. ఇప్పుడు ఇవాళ ఈ యొక్క అవకాశం ఒక నాన్నగారు చేయని పాత్ర నేను చేయడం అది నా పూర్వజన్మ సుకృతం. ఇంకా ముందు ముందు ఎన్నో మంచి సినిమాలు మీరు ఇస్తున్న ఈ ప్రోత్సాహం, ఈ వెన్ను తట్టి మేము నడిపిస్తున్న ఈ చిత్రం విజయం తప్పకుండా ఎన్నో మంచి పాత్రలు చేయడానికి, సినిమాలు చేయడానికి తప్పకుండా మేము మంచి అవకాశంగా భావిస్తాం, ప్లాట్ఫామ్గా భావిస్తాం.
పర్సనల్గా మీకు బాగా నచ్చిన సీన్లు ఏంటి సార్?
అన్నీ అండి, ఈ సినిమాలు ఒకటి కాదు, ప్రతిదీ చూస్తున్నారుగా, ప్రతి దానికి కూడా ఇన్వాల్వ్ అయ్యి జనం అద్భుతంగా ఏది అంగ కళింగ కదంబ కలబర కోసల కుంతల కొంకణ విదర్భ అవంతి అనూప అభీర అపరాంత కుకుర అకర అసక అస్మిక ములక మాల్వ మహిష మగధ చేర చోడ పాండ్య సౌరాష్ట్ర సహితంగా ఒకే ప్రాంతం, ఒకే రాజ్యం.
Okay, everyone. Ow, oh my God, wait. Wait. Okay, I can do it. I can do it.
Yeah.
Nice, nice. Yes, yeah. You was there.
Just
Um, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది because I'm very, very happy with the film. It's uh, I saw it for the first time. Uh, the whole credit I give to Krish. And Krish is whatever we I've done in the film, whatever we've done in the film is because of Krish, is this man's vision. So I give the whole credit to him. And Balayya Garu, you're looking amazing in the film.
you now you are looking like a small girl in the film, and thanks for do accepting the role,
Amazing! What shots!
Yeah,
mother of two
What shots!
children, yeah.
children and artist, uh, artist la తపన.
What shots you've given, sir. Amazing, amazing.
But we are telling Vasishti, you are the awesome.
Vasishti wears
In the morning also, sir was telling ten times. Extraordinary performance. Thank you so much for being our Vasishti.
Thank you.
our part of our
Yeah.
Yay!
family.
<laughs> Yeah, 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 yeah.
<laughs> Yeah.
Now, uh, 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 ఇప్పుడు దాకా ఇది మా సినిమా అండి, ఒక తెలుగు జాతి కథ మా టీం సినిమా అయింది.
Thank you.
ఇక నుంచి ఇది కాదు, ఇది తెలుగు జాతి సినిమా. ఇది తెలుగు ప్రేక్షకులందరిది, తెలుగు తెలుగు వాళ్ళందరిది, ప్రతి భారతీయుడిది. ఆ, ఆ, నేల నలుచెరుగులా ఉన్న ప్రతి తెలుగు వాళ్ళు దీన్ని ఆదరిస్తున్నందుకు ఆ, ధన్యవాదాలు. Thank you so much.
Sir, ఇంత ఇంత తక్కువ సమయంలో ఎట్లా సాధ్యమైంది సార్ ఇంత పెద్ద హీరోని పెట్టుకొని మీరు?
అంటే ఆ, ఆ, అందుకనే ఇంత పెద్ద హీరో ఉన్నాడు. ఆయన ఆయన అండ ఉంది బేసికల్గా. ఆయన ఆయన ఆ, మా క్యాప్టెన్, నేను క్యాప్టెన్, ఆయన క్యాప్టెను. ఆయన మమ్మల్ని అందరినీ భుజాన మీద వేసుకొని శ్రీ శ్రీయాని ఎలా అయితే సినిమాలో పరిగెత్తుకుంటే ఇలా దండగెచ్చుకొచ్చారో మమ్మల్ని అందరూ కూడా ఆయన మా- ఆయన భుజాన మీద మోసారన్నమాట.